Rajasthan కు చెందిన ఓ వ్యక్తి తన కుమార్తె ప్రాణాలను పణంగా పెట్టి రీల్ చేసేందుకు ప్రయత్నించాడు. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. భారీ వర్షాలకు భరత్పూర్ జిల్లాలోని బంద్ బరైతా రిజర్వాయర్ నిండుకుండలా మారింది. దీంతో రిజర్వాయర్ దగ్గరున్న ఇనుప ఫ్రేమ్పై పాపను కూర్చోబెట్టేందుకు ప్రయత్నించాడు ఉమాశంకర్. ఆ సమయంలో చిన్నారి భయపడుతున్నా అతను అసలు పట్టించుకోలేదు. గద్దించి మరీ కూతుర్ని ఇనుప ఫ్రేమ్పై కూర్చోబెట్టాడు. అక్కడ ఆమె కింద పడకుండా పట్టుకునేందుకు సైతం ఎలాంటి రక్షణ ఏర్పాటు లేదు. ఈ వీడియోను ఉమాశంకర్ సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. అయితే ఈ ఘటనపై నెటిజన్లు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సోషల్ మీడియాలో లైకులు, షేర్ల కోసం కూతురు పట్ల ఇంత బాధ్యతారాహిత్యంగా వ్యవహరించే తల్లిదండ్రులు కూడా ఉంటారని నిలదీశారు. దీంతో ఉమాశంకర్ తన ఇన్స్టా అకౌంట్ నుంచి ఆ వీడియోను డిలీట్ చేశాడు. పోలీసులు దీనిపై ఇంకా స్పందించలేదు.